Hello అండి, welcome back to Tasty Food Ruchulu. ఇవాల్టి వీడియోలో స్పాంజ్ కేక్ని ఓవెన్ ఇంకా బీటర్ లేకుండా పక్కా కొలతలతో కేక్ని స్పాంజీగా ఫ్లఫీగా రావాలంటే ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా కేక్ని ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. స్పాంజ్ కేక్ ఎలా చేయాలో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో కేక్ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో ఒక కప్పు మైదా పిండిని యాడ్ చేసుకోవాలి. ఈ పిండి నేను ఆల్రెడీ జల్లెడ పట్టి తీసుకున్నాను. ఒకవేళ మీరు కేక్ చేసుకున్నట్టయితే జల్లించుకొని తీసుకోండి. నెక్స్ట్ ఇందులో one tea spoon baking powder అలాగే half tea spoon baking soda వేసుకోవాలి. ఇప్పుడు పిండిని ఒకసారి అంతా ఇలా స్పూన్తో కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు ఇందులో three fourth cup sugar add చేసుకొని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను సేమ్ కప్పుతో అన్ని మెజర్మెంట్స్ తీసుకుంటున్నాను. సో షుగర్ ఇలా ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోని టూ ఎగ్స్ యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మీరు ఎగ్లెస్ కేక్ చేసుకోవాలనుకుంటే ఎగ్స్ బదులుగా కర్డ్ యాడ్ చేసుకోవచ్చు ఒక హాఫ్ కప్పు వరకు. ఎగ్స్ యాడ్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులో టూ టేబుల్ స్పూన్ వరకు కాచి చల్లార్చిన పాలు యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో one third cup oil add చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో half tea spoon vanilla essence add చేసుకోవాలి. ఒకవేళ మీరు ఎగ్లెస్ కేక్ చేసుకున్నట్టయితే పావు టీ స్పూన్ వెనీలా ఎసెన్స్ సరిపోతుంది. ఇప్పుడు వీటన్నిటిని క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు మధ్య మధ్యలో ఆపుతూ బ్లెండ్ చేసుకోవాలి. ఇలా క్రీమీ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకున్నాక మనం ముందుగా రెడీ చేసి పెట్టిన మైదా పిండిలోకి యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం యాడ్ చేసుకున్నాక ఇప్పుడు ఇలా స్పాచులాతో కానీ లేదా విస్కర్తో కానీ మిక్స్ చేసుకోవాలి. స్పాచులాతో కలుపుకున్నట్టయితే ఇలా ఒకే డైరెక్షన్లో కట్ అండ్ ఫోల్డ్ డైరెక్షన్లో కలుపుకోండి. సో ఇలా ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. సో ఇలా ఒకే డైరెక్షన్లో పిండి ఉండలు లేకుండా క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు కలుపుకోవాలి. సో పిండి ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇలా కేక్ గిన్నె కానీ లేదా ఇంట్లో ఉండే ఏదైనా బౌల్లో కానీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కేక్ గిన్నెలోకి కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకుని మొత్తం అప్లై చేయాలి. ఇలా మొత్తం అప్లై చేసుకున్నాక ఇప్పుడు ఇందులో కొద్దిగా మైదా పిండిని యాడ్ చేసుకుని స్ప్రెడ్ చేసుకోవాలి. సో పిండి మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక ఎక్స్ట్రా ఉన్న పిండిని తీసేసేయాలి. సో ఇప్పుడు ఈ కేక్ మౌల్డ్లోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టిన కేక్ బ్యాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం కేక్ బ్యాటర్ యాడ్ చేసుకున్నాక ఇప్పుడు ఈ కేక్ గిన్నెని ఒక టూ త్రీ టైమ్స్ ట్యాప్ చేసుకోవాలి. ఇలా ట్యాప్ చేసుకోవడం వల్ల ఎయిర్ బబుల్స్ లేకుండా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక బౌల్ పెట్టుకొని ఇప్పుడు ఇందులో ఫ్లాట్గా ఉండే ఏదైనా ప్లేట్ని పెట్టుకొని దీనిపైన మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ ప్రీహీట్ చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ ప్రీహీట్ చేసుకున్నాక ఇప్పుడు మూత తీసి ఇందులో కేక్ గిన్నెని స్లోగా పెట్టుకొని దీనిపైన మూత పెట్టి బేక్ చేసుకోవాలి. ఫస్ట్ ఒక థర్టీ ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో బేక్ చేసుకోవాలి. తర్వాత ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో బేక్ చేసుకోవాలి. ఒక thirty five to forty minutes తర్వాత కేక్ పైన మూత తీసి ఇలా నైఫ్తో చెక్ చేసుకోవాలి.
సో నైఫ్కి ఇక్కడ తడిగా ఏం అంటుకోలేదు కాబట్టి కేక్ బేక్ అయిపోయినట్టు. ఒకవేళ నైఫ్కి తడిగా ఏమైనా అంటుకున్నట్టయితే ఇంకో ఫైవ్ మినిట్స్ బేక్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు కేక్ గిన్నెని ఇందులో నుంచి స్లోగా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. సో కేక్ ఇలా కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇప్పుడు నైఫ్తో సైడ్స్కి ఇలా స్క్రాప్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కేక్ని ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. సో ఇదండి స్పాంజ్ కేక్ తయారు చేసే విధానం. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.